అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. Annamayya జిల్లా రాయచోటి పట్టణ కేంద్రంలో ఘనంగా పోలీసు అమరవీరుల స్మరణ దినోత్సవ వేడుకలు. కర్తవ్య నిర్వహణలో ప్రాణాలర్పించిన పోలీసు అమరవీరులకు నివాళులర్పించిన జిల్లా ఎస్పీ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా పోలీసు యంత్రాంగ ఆధ్వర్యంలో రాయచోటి పట్టణ పోలీస్ పెరేడ్ మైదానంలో నేడు మంగళవారం పోలీసు అమరవీరుల స్మరణ దినోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. దేశ సేవలో అమరులైన పోలీసు అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ పుష్పగుచ్చాలతో అంజలి ఘటించి కార్యక్రమాన్ని ప్రారంభించారు జిల్లా ఎస్పీ. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి మాట్లాడుతూ, ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, కర్తవ్యంతో చర్యలు చేపట్టి వెనుకడుగు వేయకుండా చట్టబద్ధంగా ముందుకెళ్లడమేనని, అది పోలీసుకు మాత్రమే సాధ్యమని, నేడు మన కర్తవ్య నిర్వహణలో ప్రాణాలర్పించిన పోలీసు అమరవీరులకు గౌరవ వందనాలు అర్పించి అంజలి ఘటించడానికి సమావేశమయ్యామన్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్లో అసూలు బాసిన పది మంది సిఆర్పిఎఫ్ జవాన్ల త్యాగం నుంచే ఈ దినోత్సవం మొదలైందని, ప్రతి సంవత్సరం ఈ రోజు వారి వీరత్వాన్ని, వారి వారసత్వాన్ని గుర్తు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్, అదనపు S P M Venkatadri, Rajampet A S P Manoj Ramnath Hegde, Madanapalle D S P S Mahendra, Rayachoti D S P M R Krishnamohan, A R D S P M Srinivasulu, D R O Madhusudana Rao, జిల్లాలోని సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, డిపిఓ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, హోంగార్డు సిబ్బందితో పాటు అమరవీరుల కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పుస్తకాన్ని మన మంత్రివర్యుల గారికి అందించనున్నారు ఆర్ఎస్ఐ రవి గారు.
మంత్రి గారు అమరుల పుస్తకాన్ని జిల్లా ఎస్పీ గారికి అందిస్తారు. జిల్లా ఎస్పీ గారు అదనపు ఎస్పీ గారికి అమరుల పుస్తకాన్ని అందిస్తారు. పోలీస్.
ఇతర ఆఫీసర్లకి, ఇక్కడికి విచ్చేసిన పోలీస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నప్పటికీ కూడా తన కర్తవ్యాన్ని నిర్వర్తించడం. ఇది పోలీస్కి మాత్రమే సాధ్యమవుతుంది. అలా నిరూపించుకున్న వాళ్ళకి మాత్రమే ఈరోజు ఈ స్మృతి దివస్ పెరేడ్ని మనం జరిపి వాళ్ళకి గుర్తుగా ఈ రోజుని మనం జరుపుకుంటున్నాం. ఈరోజు మన కర్తవ్యంలో ప్రాణాలు అర్పించిన వీర పోలీసులు, పోలీస్ అధికారులకి గుర్తు చేసుకోవడానికి మరియు వారిని గౌరవించడానికి ఈరోజు ఈ స్మృతి దివస్ పరేడ్ని మనం జరుపుతున్నాం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన పది మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మరియు ఇన్ఛార్జ్ ఆఫీసరు మన భారతదేశపు సరిహద్దుల్ని కాపాడే ప్రయత్నంలో చైనీస్ బలగాలు వచ్చి మన బార్డర్లోకి చొచ్చు చొచ్చుబడి పది మంది సిఆర్పిఎఫ్ని, కానిస్టేబుల్ని, జవాన్ని హతమార్చడం జరిగింది. ఆ రోజుకి మనం గుర్తుపెట్టుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఈ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్న పోలీస్ కొమమరేషన్ డే, పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. మాతృభూమి సార్ సార్వభౌమత్వాన్ని రక్షించడంలో వారి ధై ధైర్యాన్ని ఎల్లప్పటికీ మన మనసుల్లో ఎప్పుడూ కూడా గుర్తుంచుకుంటాం. ప్రతిరోజు మన పోలీసులు తమ ఇళ్ళ నుండి బయలుదేరినప్పుడు వారు ఎలాంటి ఆటంకాలు, సవాళ్ళు ఎదుర్కొంటారో తెలియకుండానే కుటుంబాలు ప్రశాంతంగా నిద్రపోవడానికి వాళ్ళు చేపట్టిన ప్రతి కార్యం కూడాను వృధా కాకుండా సమాజ అభివృద్ధి కోసం మరియు అరాచకత్వాన్ని వ్యతిరేకిస్తూ.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అమరవీరుల యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ అన్నమయ్య జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో వాళ్ళ ఘనంగా శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈరోజు మనం సుఖ సంతోషాలతో ఉన్నామంటే పోలీసుల యొక్క త్యాగాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా ఎందరో అమరులైన పోలీసులు మన సంతోషం కోసం వాళ్ళ ప్రాణాలు బలిదానం చేయడం జరిగింది. వాళ్ళ ఆత్మ శాంతించాలని ప్రార్థన చేయడం జరిగింది. అలాగే వారి కుటుంబాలకు, అలాగే వాళ్ళ బంధుమిత్రులందరికీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే పోలీస్ శాఖ తోడుంటుందని తెలియజేసుకుంటున్నాం. ఎందరో పోలీస్ అధికారులు వాళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు వాళ్ళ ప్రాణాలను కూడా నక్సలైట్ల ద్వారా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు, అలాగే సంఘ విద్రోహుల ద్వారా వాళ్ళు ప్రాణాలు బలిగొనడం జరిగింది. అలాంటి వారి యొక్క సేవలను గుర్తిస్తూ రాబోయే కాలంలో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకైతేనే, వాళ్ళ బంధుమిత్రులకైతేనే రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన జీ ఏదైతే ఇన్సెంటివ్స్ అయితే ఇన్సెంటివ్స్ అయితేనే, అలాగే ఉద్యోగాలు అయితేనే వారికి ఒక భరోసా కల్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ అంటే ఒక ఎమోషన్. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎన్నో త్యాగాలు చేసి ముందు రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు తెలంగాణ రాయలసీమ ప్రాంతంలో నక్సలేట్ల ద్వారా ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలు ఉన్నాయి. ఎన్నో అరాచక శక్తుల ద్వారా వాళ్ళు ఎదిరించి వాళ్ళ యొక్క ప్రాణాలను కూడా అర్పించి ఈరోజు మనందరం ఇంత సంతోషంగా ఉన్నామంటే వాళ్ళ యొక్క త్యాగాల ఫలితమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.